శ్రీకాళహస్తి నియోజకవర్గం బీజేపీ కార్యకర్తల సమావేశంలో భాగంగా తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నుకోబడిన సామంచి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని సభా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ మాట్లాడుతూ నియోజకవర్గ అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు, కార్యదర్శులు పదవులు బీజేపీ పార్టీలోని కార్యకర్తలు, నాయకులు అందరి నిర్ణయంలో భాగంగా ప్రకటించబడుతుంది తప్ప సొంత నిర్ణయాలు ఉండవని అన్నారు. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి టీడీపీకి అత్యధికంగా మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఇందుకు కృషి చేసిన కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ బీజేపీ లక్ష్యం అభివృద్ధి లక్ష్యంగా తిరుపతి స్మార్ట్ సిటీకి రెండు వేల ఏడు వందల కోట్లు మరియు ప్రపంచ రైల్వే స్టేషన్ నిర్మాణం కోసం ఐదు వందల కోట్లు, రేణిగుంట నుంచి నాయుడుపేటకు మూడు వేల మూడు వందల కోట్లు ప్రకటించడం జరిగింది. బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు పదవులు లేవనేసి నిరాశ పడకుండా పార్టీ మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తిస్తుందని, ఉన్నత పదవులు అందుతాయని తెలిపారు. ఈ సమావేశంలో కార్యకర్తలు, నాయకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని జిల్లా అధ్యక్షుడిని సన్మానించారు.
మండల కమిటీ అధ్యక్షుడైనా, జిల్లా కమిటీ అధ్యక్షుడైనా, రాష్ట్ర కమిటీ అధ్యక్షుడైనా, జాతీయ అధ్యక్షుడైనా, ఇవన్నీ కూడా ఒక క్రమబద్ధీకృతంగా జరుగుతూ పోతూ ఉంటాయి. అదేవిధంగా అన్నీ కూడా ఇప్పుడు పూర్తయినాయి. ఇంకా రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు ఎన్నిక జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లోపు కూడా పార్టీ ఎక్కడ కూడా సంస్థాగతంగా ఏదైతే ఉన్నాయో ఈ మండల అధ్యక్షుల ఎన్నిక తర్వాత మండల కమిటీలు కావచ్చు, మరి గత మూడు నాలుగు మాసాల పొద్దు జరిగినటువంటి ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక క్రమంగా జరుగుతూ పోతున్నాయి. అందులో భాగంగా మా రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్ గారు ఈ నెల పద్దెనిమిదో తారీఖున జిల్లా పర్యటన ఉంది కాబట్టి, జిల్లా సమావేశం ఉంది కాబట్టి, ఈలోపు మా పార్టీ జిల్లా అధ్యక్షుడు అన్ని నియోజకవర్గాలన్నీ కూడా పర్యటన చేసి పార్టీ యొక్క స్థితిగతులు మరి కమిటీలు అన్నీ కూడా పూర్తిగా పూర్తయిన తర్వాత ఆ యొక్క సమావేశం ఉంటుంది కాబట్టి ఈ లోపల ఇవన్నీ కూడా కార్యక్రమాలు మా నాయకులకి ఎవరైతే కాళహస్తి నియోజకవర్గం ఉన్నటువంటి నాయకులు ఉన్నారో వారందరూ కూడా దిశానిర్దేశం, మరి వారందరూ కూడా ఎక్కడ కూడా మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నాము, మనం పార్టీ పట్ల అశ్రద్ధ తీసుకోకుండా మనము పార్టీని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ పార్టీ జెండా, కాషాయం జెండాని మన ఇంటి మీద రెపరెపలాడిస్తూ ఇవన్నీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. దానికి ఈరోజు వచ్చిన దానికి నేను మరొకసారి జిల్లా అధ్యక్షుడు సామాన్ శ్రీనివాస్ గారికి స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి శ్రీకాళహస్తి మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
ఒక ప్రత్యామ్నాయ బలీయమైన రాజకీయ శక్తిగా అవతరించేటువంటి వాతావరణం తిరుపతి శ్రద్ధతో రాష్ట్ర పార్టీ ఆలోచిస్తూ ముందుకెళ్తుంది. సెప్టెంబర్ రెండు ప్రారంభించినటువంటి భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమై ప్రపంచంలోనే అత్యధిక సాధారణ సభ్యులు అంటే పన్నెండు కోట్ల మంది సభ్యులు కలిగినటువంటి మండల కమిటీలు, తర్వాత జిల్లా కమిటీలు కూడా నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. తొందరలోనే మిగతా కమిటీలు కూడా జాతీయ పార్టీ పూర్తి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ చూసాం, ఎందుకు భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూడాలో అని అంటే, గడిచిన ఐదు సంవత్సరాల పాటు ఒక విధ్వంసకరమైనటువంటి పాలనలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తూ, సొంత ఆస్తులను కూడా దోచుకునేటువంటి ఒక ఆటవిక పాలనలో నలిగిపోయినటువంటి ప్రజలకు ఇవాళ వాతావరణంలో తమ హక్కులు తాము నిర్వహించుకునే విధంగా, తమ ఆస్తులు తమకు చెందే విధంగా ఇవాళ ప్రజలు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉంటున్నారంటే దానికి ప్రజలు ఇచ్చిన తీర్పు ఆధారంగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం యొక్క ప్రా ప్రధానమైనటువంటి ప్రాధాన్యత అభివృద్ధి మాత్రమే. ఈ ప్రాంతంలో జరగాల్సినటువంటి కుంటుపడినటువంటి అభివృద్ధిని, నలిగిపోతున్నటువంటి ఆర్థిక స్థితిని గాడిన పెడుతూ ఏదైతే కుదేలైనటువంటి పరిశ్రమలను